బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే స్థిరంగా కొనసాగుతుంది. రాబోయే 24 గంటల్లో అల్పపీడనం బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాలపై అల్పపీడన ప్రభావం ఉండబోతోంది. పంట నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని సూచనలు అయితే చేసింది వాతావరణ శాఖ. ఇక పశ్చిమ మధ్య నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఒకటి కొనసాగుతూ ఉందని తెలిపారు అధికారులు. అది క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అల్పపీడన ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అంటున్నారు. 5 రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, చలి తీవ్రత భారీగా పెరుగుతుందని, మంచు దుప్పట్లా కమ్ముకుంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు. గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని పేర్కొన్నారు. అల్పపీడనం కారణంగా ఇప్పటికే విశాఖపట్నం, కాకినాడ, నిజాంపట్నం, మచిలీపట్నం పోర్టుల్లో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు అయితే ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. ఇక అటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు వర్షాలైతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో ఆకాశం మేఘామృతమే ఉంది. ఇక వరి పంట కోతకు వచ్చే టైం పడుతున్న వేళల్లో వర్షాలు చూసి అన్నదాత గుండెలో రాయి పడుతుంది. ఏడాది పంట బాగా వచ్చిందని సంబరపడుతున్న టైంలో ఈ అల్పపీడనంలో ప్రాణాలు తీస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కొందరు. ఇప్పటికే వరిని కూడా కోసేసిన వారు ఉన్నారు. దాన్ని కాపాడుకునేందుకు వాళ్ళ తలప్రాణం తోకొస్తుంది. కోత కోసినవి కుప్పగా పోయలేక అలానే వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరికొందరి పంట వర్షాల దాటికి నేలకు వాలిపోయింది. ఇక తెలంగాణలో కూడా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ కూడా జారీ చేసింది. నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, భూపాలపల్లి, ఖమ్మం, కొత్తగూడెం, మహబూబాబాద్, సిద్దిపేట, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఈ జిల్లాలో మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొనింది. ములుగు, సూర్యాపేట, జనగామ, గద్వాల్ జిల్లాలో అక్కడక్కడ వానలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే తెలుపుతుంది. సో రాబోయే 2-3 రోజుల పాటు కొంచెం జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు అయితే చెప్తున్నారు. సో భారీగా వర్షాలు లేకపోయినప్పటికీ చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుందని, సో జాగ్రత్తగా ఉండాలని చెప్తూ ఉన్నారనమాట.